హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Durga cooking and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఏంటి సంగతులు? ఈ రోజు నేనైతే రోజుట్లా కాకుండా ఒక మంచి యూస్ఫుల్ అయ్యే వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఇది ఆడవాళ్ళకే కదండి, అలానే మెన్స్ కూడా యూజ్ అవుద్ది ఈ వీడియో అయితే. హెయిర్ ప్రాబ్లమ్స్, ఎవరికైనా హెయిర్ ఫాల్ ఉన్నా, హెయిర్ ప్రాబ్లమ్ ఏమైనా ఉన్నా, ఇచ్చింగ్ ఉన్నా, మెయిన్ డాండ్రఫ్ ఉన్నా, ఇలాంటివన్నిటికీ ఒక సొల్యూషన్గా ఒక మంచి హెయిర్ ప్యాక్ అయితే నేను మీ ముందుకైతే వచ్చేసాను. ఆ హెయిర్ ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలో, అలానే ఎలా అప్లై చేసుకోవాలో మొత్తం చూసేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి. ఫస్ట్ అయితే హెయిర్ ప్యాక్కి కావాల్సిన పదార్థాలు అయితే చూపిస్తానండి. మనం హెయిర్ ప్యాక్ తయారు చేసుకోవడానికి ఏమేమి కావాలో అయితే ముందు మీకు చూపిస్తాను. అవన్నీ నేనైతే సిద్ధం చేసి అయితే పెట్టుకున్నానండి. టట్టా! ఫస్ట్ అయితే వేపాకులు అండి. వేపాకు అయితే డాండ్రఫ్కి మంచి సొల్యూషన్ అండి. మన డాండ్రఫ్కి, అలానే తలలో వచ్చే ఇచ్చింగ్కి, అలానే మంచి కండిషన్ కూడా వేపాకు బాగా పనిచేసిద్ది. అలానే మందారం ఆకులు, ఒంటి రెక్క మందారం ఆకులు అండి. మనలో చాలామందికి తెలుసు కదా, ఒంటి రెక్క మందారం ఆకులు కూడా హెయిర్కి చాలా మంచిది. హెయిర్కి మంచి కండిషనర్ లాగైతే బాగా యూజ్ అయిపోద్ది. మెంతులు కూడా హెయిర్కి చాలా మంచిదండి. కండిషనర్ లాగా, అలానే హెయిర్ని స్మూత్ చేయటానికి, మన హెయిర్లో ఉన్న డాండ్రఫ్ని తీసేయటానికి చాలా యూజ్ అయిద్ది. నెక్స్ట్ వచ్చి అలోవెరా అండి. నేనైతే చూడండి ఎంత పెద్ద తీసుకున్నాను. అలోవెరా కూడా మన హెయిర్ కండిషనింగ్కి, మన హెయిర్ స్మూత్ అవటానికి, డాండ్రఫ్ కూడా బాగా యూజ్ అయ్యిద్ది. అలానే 1 లెమన్ తీసుకున్నాను అండి. ఈ లెమన్ పూర్తిగా అయితే తీసుకోమాకండి. లెమన్ వల్ల మన డాండ్రఫ్ అనేది తగ్గుతుంది. కానీ లెమన్ ఎక్కువ యూజ్ చేయటం వల్ల మనకి వైట్ హెయిర్ అయితే వచ్చిందండి. డైరెక్ట్గా లెమన్ అయితే ఎప్పుడు యూజ్ చేయకూడదు. చాలా మంది చేసే తప్పు ఏంటంటే లెమన్ని డైరెక్ట్గా తలకు పెట్టేసుకుంటారు డాండ్రఫ్ కోసం. జస్ట్ కొంచెం పెరుగులోనే అప్లై చేసి లెమన్ అనేది పెట్టుకోవాలండి. డైరెక్ట్గా లెమన్ ఎప్పుడూ హెయిర్కి యూజ్ చేయకూడదు. అలానే పెరుగు అనేది మన హెయిర్ని స్మూత్ చేయడానికి, అలానే హెయిర్ కండిషనింగ్గా ఉండడానికి చాలా యూజ్ అవుద్ది. అలానే కరివేపాకు అండి. కరివేపాకు కూడా మన హెయిర్కి, హెయిర్ గ్రోత్కి చాలా యూజ్ అయిద్దండి. మన హెయిర్ గ్రోత్ అవ్వటానికి, మంచి స్మూత్నెస్ ఇవ్వడానికి కరివేపాకు కూడా యూజ్ అయిద్ది. ఈ హెయిర్ ప్యాక్ వలన మన హెయిర్లో ఉన్న డాండ్రఫ్ పోవడమే కాదు, అలానే మనకి డాండ్రఫ్ వల్ల ఇచ్చింగ్ వచ్చింది కదండి, ఆ ఇచ్చింగ్ అనేది పోతుంది. అలానే హెయిర్ గ్రోత్ అవ్వడానికి యూజ్ అవుతుంది. మన హెయిర్కి మంచి కండిషనర్ లాగా యూజ్ అయిద్ది, హెయిర్ని స్మూత్ చేసిద్ది. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? వేపాకు, ఆకులు, కరివేపాకు, పెట్టి తీసుకున్న మెంతులు, లెమన్, అలోవెరా మిక్సీ పట్టుకుందాం. అన్నిటినైతే ఇలా మిక్సీ పట్టు అయితే తీసుకున్నాను అండి. మెత్తటిగా ఒక పేస్ట్ లాగా అయితే రెడీ చేసేసుకున్నాను. దీన్ని ఇప్పుడు మన స్కాల్ఫ్కి బాగా పట్టేలాగైతే పెట్టుకోవాలండి. హెయిర్ కాదు, స్కాల్ఫ్. ఎందుకంటే డాండ్రఫ్ ఉండేది స్కాల్ఫ్లో, హెయిర్లో కాదు కాబట్టి మన స్కాల్ఫే బాగా పట్టేలాగా మనమైతే ఇప్పుడు దీన్ని పెట్టుకోవాలండి. హెయిర్ ప్యాక్ అయితే మనం దేన్నైనా హెయిర్ని దృష్టిలో పెట్టుకోకూడదండి, మన స్కాల్ఫ్ దృష్టిలో పెట్టుకొనే చేయాలి. మన హెయిర్ రీగ్రోత్ అవ్వాలన్నా, మన డాండ్రఫ్ తగ్గాలన్నా కానీ అది మన స్కాల్ఫ్ నుంచే స్టార్ట్ అయ్యేది కాబట్టి స్కాల్ఫ్కి బాగా పట్టేలాగైతే మనం ఏది చేసినా కానీ అదే మెయిన్ దృష్టిలో పెట్టుకునే చేయాలండి. ఇప్పుడు నేను ఈ హెయిర్ ప్యాక్ని అయితే నా స్కాల్ఫ్కి అలానే నా హెయిర్కి అయితే అప్లై చేసుకుంటా. నాతో పాటు మీరు చూసేయండి. హెయిర్ అంతా ఒకసారి చిక్కులేం లేకుండా అయితే కోమ్ చేసుకోనండి. ఇక నెక్స్ట్ అయితే హెయిర్ని అయితే ఇలా డివైడ్ చేసుకునండి పాయలు పాయలుగా. మనం ముందు సైడే కాదండి, బ్యాక్ సైడ్ కూడా మొత్తం అయితే ఇలా డివైడ్ చేసుకొని బ్యాక్ సైడ్ మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. హెయిర్ పైన అప్లై చేయమాకండి, స్కాల్ఫ్కు పట్టాలి కాబట్టి ఇలా ఒక పాయలు పాయలుగా అలానే కొంచెం కొంచెం వెడల్పుతో అయితే తీసుకొని ఇలా మొత్తం అయితే మీ స్కాల్ఫ్కి అయితే పట్టించండి. ఇలా పట్టించడం వల్ల ఏంటంటే స్కాల్ఫ్ మొత్తం ఈ ప్యాక్ అనేది అయితే మంచిగా పట్టేసి హెయిర్కి మన తలలో ఉన్న చుండ్రు అలానే చుండ్రు వాళ్ళు వచ్చే దురద పేలు ఉంటాయి కదండి, అవి కూడా అయితే తగ్గిపోతాయి. అలానే ఇందులో మనం మెంతులు యాడ్ చేసాం కాబట్టి మెంతులు అయితే మనకి చాలా చలవ చేసిద్దండి, మన బాడీలో ఉన్న హీట్ని కూడా తగ్గించిద్దండి. చూసారా, ఒక్క ప్యాక్ పెట్టుకుంటాం వల్ల ఎన్ని యూజెస్ ఉన్నాయో.
ఏదో ఒకసారి పెట్టుకుంటే మాత్రం రిజల్ట్
రిజల్ట్ అనేది రాదండి. దేనికైనా కన్సిస్టెన్సీ అనేది చాలా ముఖ్యం. రెగ్యులర్గా అయితే వాడుతూ ఉండాలి. మీకు కుదిరితే వీక్లీ ట్వైస్ అయితే పెట్టుకోవడానికి అయితే చూడండి. ఒకవేళ కుదరని వాళ్ళు అయితే వీక్లీ వన్స్ అయినా ఈ ప్యాక్ అయితే తయారు చేసుకొని అయితే పెట్టుకోండి, మంచి రిజల్ట్ అనేది ఉండిద్దండి. ఇక్కడ నాది ఒకవైపు అయితే పూర్తిగా అయిపోయిందండి. ఇక ఈ ఇంకో సైడ్ కూడా నేను ఇలానే తీసుకొని అయితే మంచిగా ప్యాక్ అంతా అప్లై చేసుకుంటాను హెయిర్కి. ఇలా స్కాల్ఫ్ మొత్తం పట్టించేసినాక ఇంకా పేస్ట్ అయితే మిగిలిందండి. ఇక దాన్ని అయితే నా హెయిర్ కూడా పట్టించేసుకుంటున్నాను. ఇలా స్కాల్ఫ్ మొత్తం ఇంకా పైన కూడా అయితే బాగా పట్టిస్తున్నానండి. ఇది పెట్టుకోగానే నా హెడ్ అంతా చాలా కూల్గా అయిపోయిందండి.
చుండ్రున్న వాళ్ళు వాటర్ అయితే ఎక్కువ తీసుకోనండి. వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల చుండ్రు అనేది తగ్గుతుంది.
అలానే ఆయిల్ పెట్టుకుంటాం కూడా హెయిర్కి అయితే తగ్గించేయండి. ఆయిల్ అనేది చుండ్రుకు మంచి ఆహారం లాగా అయితే ఉంటుంది. దానివల్ల ఆయిలింగ్ కూడా తగ్గించేయాలండి చుండ్రు ఎక్కువ ఉన్న వాళ్ళు. ఇంక ఇలా నాదైతే ప్యాక్ అయితే మొత్తం ఇలా పెట్టుకుంటూ అయిపోయిందండి. ఇక నేనైతే ముడి వేసేసుకున్నాను ఇక్కడ.
చూసారు కదండి, హెయిర్ మొత్తం అప్లై చేసేసుకున్నాను. స్కాల్ఫ్ ఎక్కువ అప్లై చేసుకున్నాను, మిగిలింది ఉంటే ఇంకా పేస్ట్ అయితే అది హెయిర్కి అయితే అప్లై చేసుకున్నాను. ఇలా అప్లై చేసుకున్నాక 40 మినిట్స్ అయితే ఉంచుకొని 40 మినిట్స్ టు 1 అవర్ అయితే ఉంచుకోండి. ఇక తర్వాత అయితే హెయిర్ వాష్ చేసుకోండి. ఇలా వీక్లీ ట్వైస్ అయితే యూజ్ చేయండి, బెస్ట్ రిజల్ట్స్ అయితే కనిపిస్తాయి. దీనివల్ల చుండ్రు, అలానే చుండ్రు వల్ల వచ్చే దురద, అలానే కొంతమందికి పేలు పడతాయి కదండి, ఆ పేలు కూడా పోతాయండి. ఇంతేనండి. మీకు అయితే ఇది మొత్తం డ్రై అయిపోయినాకైతే మళ్ళీ అయితే మీకు చూపిస్తాను. హెయిర్ వాష్ మొత్తం డ్రై అయిపోయినాకైతే మళ్ళీ మిమ్మల్ని అయితే కలుస్తాను.
చూసారు కదా, మొత్తం అయితే మంచిగా డ్రై అయిపోయిందండి. ఇప్పుడైతే హెయిర్ వాష్ చేసేసుకోవచ్చు. హెయిర్ వాష్కి ఎప్పుడైనా గోరువెచ్చని నీళ్ళు లేకపోతే చన్నీళ్ళే యూజ్ చేయండి. వేడి వేడి నీళ్ళు అయితే పోసుకోమాకండి, హెయిర్ ఫాల్ అవుతుంది. అలానే డాండ్రఫ్ కూడా ఎక్కువైపోయింది. డాండ్రఫ్ ఉన్న వాళ్ళైతే హాట్ వాటర్ని అయితే అవాయిడ్ చేసేసేయండి. ఇప్పుడు నేను హెయిర్ వాష్ చేసుకొని మళ్ళీ మీకు కనిపిస్తాను. ఇక్కడ నేను తలస్నానం చేసి అయితే వచ్చా అండి. మన హెయిర్కి ఎలాంటి హీట్ అండ్ ప్రొడక్ట్స్ అయితే వాడమాకండి. నేను ఇక్కడ న్యాచురల్గా అయితే నా హెయిర్ని ఆరపెట్టుకుంటున్నాను. ఇక్కడ మనం ప్యాక్ పెట్టుకున్నాం కదా, ఆ ఆకులు డస్ట్ అనేది ఉండిద్ది కదండి, అది పోవడానికి అయితే నేను ఇలా కండవానైతే మెలతిప్పి అయితే నా హెయిర్ని అయితే ఇలా కొడుతున్నానండి. ఇలా చేస్తే ఏంటంటే మన హెయిర్లో ఉన్న డస్ట్ అయితే ఊరికనే పోయిద్ది. ఇదిగో చూడండి, ఇదైతే నెక్స్ట్ డే నా హెయిర్ చూసారా ఎంత మంచిగా ఉందో, సిల్కీగా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్స్ అనేవి అయితే వస్తాయి. ఇక్కడ వరకు మన వీడియో చూస్తే మాత్రం మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం అయితే తప్పకుండా అయితే కామెంట్ చేసి అయితే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అయితే తప్పకుండా అడగండి. బాయ్ అండి.